ఆశా గారు నమస్తే అండి. గత ఐదేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడన్నా బయటకు వస్తే పరదాల చాటును తిరిగారని చెప్పి ఒక వార్త అయితే బయటకు వచ్చింది. ఇప్పుడు అధికారం కోల్పోయాక కూడా ఎవరైతే తన కార్యకర్తలు ఎవరన్నా కలవాలంటే విఐపి పాస్ ఉంటేనే తన చూడటానికి అది అర్హులు అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు అంటారు? అంటే దీన్ని కూడా వైసీపీలు ఇంకా సమర్థిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి దేవుడు కాబట్టే దేవుడిని చూడటానికి విఐపి పాస్ కాదు ఇంకేమైనా పెట్టి చూస్తామని చెప్పి వాళ్ళు ఇంకా సమర్థిస్తున్నారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
నేను ఒకటి చెప్తున్నాను, సైకో జగన్మోహన్ రెడ్డికి దేవుడు అనే పోల్చే మాట వాళ్ళు ఎవరైనా చెప్పారంటే, గతంలో ఏడు కొండలు అంటే ఏడు కొండలు వెంకటేశ్వర స్వామికి ఎందుకు అని ఇలా బాబు పోల్చినప్పుడు మూడు కొండల పైనుంచే ఇలా బాబు చూసిందే, ఏ గుట్టలో ఏం దొరికిందో ఏందనేది అది అందరు చూసిన వాళ్ళే. అట్లానే ఈరోజు ఈ సైకో జగన్ ఈ ఫోర్ ట్వంటీ సైకోకి వీళ్ళు దేవుడు అని అనే పిలుపుకి అంటున్నారంటే వీళ్ళు దిగజారిన వాళ్ళు అక్కడ ఎవరో ఉంటారుగా, ఈ ఆ బ్రోకర్లు గీకర్లు ఎవరో ఉంటారుగా. వాడు ఏంటంటే ఏదో మేము ఇట్లా మాట్లాడితే మాకు ఇచ్చే దాంట్లో ఇప్పుడు రూపాయి ఏమైనా దోచుకున్న దాంట్లో ఏమైనా ఇస్తాడేమని ఆశపడుతున్నారు తప్ప అంత కనిపించలేదు. ఆనాడే ఆయన గవర్నమెంట్లో ఉన్నప్పుడు, గత ప్రభుత్వంలో గవర్నమెంట్లో సీఎంగా ఉన్నప్పుడు, ఎప్పుడో అసెంబ్లీకి బయటికి వచ్చినప్పుడు, మూడు నెలలకో నాలుగు నెలలకో బయటికి వచ్చినప్పుడు పర్దాలు పెట్టుకొని ఐదు వేల మంది పోలీస్ బందోబస్తు పెట్టుకొని వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈయన కోసం చూస్తానికి వెళ్ళినప్పుడు ఒక పాస్ అదేది ఆరు వేల రూపాయలు టికెట్ పెట్టారంటే పాపం ఎవరో పిచ్చోళ్ళు ఉంటారు, జగనన్నకు చూడాలా జగనన్నకు చూడాలా ఎవరో కార్యకర్తలు ఉంటారుగా. సో వాళ్ళు చూస్తానికి వెళ్తే నువ్వు ఆరు వేల రూపాయలు టికెట్ పెట్టావంటే ఈయన మైనింగ్లో దోచుకుంది సరిపోలేదు సైకో జగన్మోహన్ రెడ్డికి. ఇలా మరి తర్వాత స్కామ్ లిక్కర్ స్కామ్లో దోచుకుంది సరిపోలేదు, తర్వాత ఎస్సీ వాళ్ళ కార్పొరేషన్లు డబ్బులు తీసుకుంది సరిపోలేదు, మైనార్టీ కార్పొరేషన్ డబ్బులు తీసుకుంది సరిపోలేదు, బీసీ కార్పొరేషన్ డబ్బులు దొబ్బింది సరిపోలేదు. ఈ ఎన్ని అరాచకాలతో డబ్బు లక్షలాది కోట్లు ఎక్కడో పెట్టేసి అవన్నీ దోచుకుంది సరిపోక ఇలా ఎవరో అభిమానం వాడు చూస్తాను జగన్మోహన్ రెడ్డికి అంటే సైకోకి చూస్తాను అంటే పాపం ఎవడో ఆ పిచ్చి అభిమానం వాడు ఈ సైకోను చూస్తాను వెళ్తారంటే ఆరు వేల రూపాయలు పాస్ ఇక్కడ పెట్టాడంటే ఈ ఎదవలు కొంతమంది చెప్తున్నారు, ఎదవల్లారా దేవుడు అంటున్నారు, ఎవరికి దేవుడు అంటున్నారా ఎదవల్లారా? Psycho four twenty psycho Jaganmohan రెడ్డికి గత ప్రభుత్వంలో ఐదు కోట్ల మంది ప్రజలకి ఉసురు వేసుకున్నవాడు ఇలా దేవుడు ఆయనకి పదకొండు సీట్లతోనే పరిమితం చేస్తే, నిన్న ఇంకోటి అంటున్నాడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఒక మాట అన్నాడు, నీకు దమ్ముంటే అసెంబ్లీలో వచ్చి మాట్లాడమన్నాడు. అరే నువ్వు దమ్మున్నవాడవైతే సైకో జగన్మోహన్ రెడ్డి నువ్వు నిజంగా ప్రజల గురించి మాట్లాడేవాడైతే నువ్వు ప్రజల క్షేత్రంలో రా, అసెంబ్లీకి రా, అసెంబ్లీలో వచ్చి నీ గలమిప్పు, నీ ప్రజల గురించి ఏం కావాలో ఏంటనేది మాట్లాడటానికి నువ్వు రా. నీకు దమ్ము లేనివాడు ఇంకొకటి చెప్తున్నాడు, ఎవడో అమ్మడిగాడు వాడికి పోలవరం చూడరంటే పూలు పెట్టుకుని రమ్మన్న ఎదవలు వీళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడే అర్హత మీకు ఎక్కడుందిరా అమ్మడి? ఇంకొకటి చెప్తాడు ఆ సజ్జల ఫోర్ వాడు ఫోర్ టూ అంటే ఆడ కూడా చెప్తున్నాడు, మాకు మీకు దమ్ముంటే మాకు ప్రతిపక్షం హోదా అండి. సిగ్గులేదా? మీరు ఏం మాట్లాడారు? ఆనాడు ప్రభుత్వంలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలతో మా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో వచ్చి కూర్చుంటే మా దగ్గర నూట ఒక యాభై ఒక్క మంది ఉన్నారన్నారు. దేవుడు ఏం చేశాడు మీకు? నూట యాభై ఒక్క మందికి ఎంతమందిని పెట్టారు? నూట నలభై మందికి ఖాయం చేసేసి పదకొండు మందికి మీకు ఖాయం చేశాడు. ఎందుకంటే మీరు మీ బలుపు, మీ అహంకారం, మీరు మీ అవినీతి డబ్బు మీకు ఏం చేయాలని అర్థం కాక ఆ రకంగా అప్పుడు అట్లా నడిపించారు. అందుకని ఇలా పదకొండు సీట్లతో మీకు ప్రతిపక్ష హోదా వచ్చిద్దని మాట్లాడాడంటే ఈడు రాజకీయం గురించి తెలియని వాళ్ళు. ఎందుకంటే ఇంటర్కి ఎక్కువ టెన్త్కు తెక్కిన వాడు సైకో జగన్మోహన్ రెడ్డి. టెన్త్ ఫెయిల్ అయిన వాడు గురించి మాట్లాడాలంటే ఆనాడు పిచ్చోళ్ళు మనం ఏంటంటే ఐదు కోట్ల మంది ప్రజలు ఏందో కొంచెం ఇంచో రాజశేఖర రెడ్డి మీద అభిమానం ఉండి పదేళ్ళు తండ్రి చనిపోతే రోడ్లెమ్మడి తిరుగుతున్నాడు, సొక్కాలు చించుకొని తిరుగుతున్నాడు, ఒకసారి అవకాశం ఇద్దామని ఆనాడు ప్రజలు నమ్మారు. ఇదే అక్క చెల్లెమ్మలు నమ్మారు, ఇదే అన్న తమ్ముళ్ళు నమ్మారు. ఇదే అక్క చెల్లెమ్మలకి నడి రోడ్డు మీద నువ్వు చీరల గురించి కూడా కామెంట్ చేయించినాడు సైకో జగన్మోహన్ రెడ్డి. నీకు ఈ అక్క చెల్లెమ్మ ఎట్లా నమ్ముతారు అనుకున్నావు? నీకు మళ్ళీ రేపు రాబోయే రోజుల్లో సీఎం అంటున్నావా? సీఎం అనేది మళ్ళీ ఒక చరిత్ర. మళ్ళీ నువ్వు మళ్ళీ ఇంకో జన్మ ఎత్తాలా నువ్వు సీఎం అవ్వాలంటే? సైకోకి ఈ మాట నువ్వు గుర్తుపెట్టుకో. నీ పక్కన ఫోర్ ట్వంటీలు ఫోర్ టూలు ఈ అందరికీ కూడా వాళ్ళకి జైలుకి వెళ్తామనేది వాళ్ళకి తెలుసు కాబట్టి ఏదో ఒక మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ఒక కోటి రూపాయలు రెండు కోట్లు పెట్టి బేళ్ళు పెట్టి తీసుకొస్తాడని వాళ్ళు మాట్లాడుతున్నారు. అంతకు తప్ప ప్రజలు మీకు, నువ్వు ప్రజల్లో ఉండవాడవైతే నువ్వు బయటకు వస్తుంటే ప్రజలు నీకోసం తండాపతండ రావాలా? ఇవాళ ఐదు వందలు ఆరు వందలు పెట్టి కుర్రోళ్ళు కాలేజీ కుర్రోళ్ళకి గంజాయి పంపించేసి వాళ్ళకి ఎందుకు తాపిచ్చేసి ఎందుకు బిర్యానీ ప్యాకెట్ ఇచ్చేసి తెప్పిస్తున్నారు? ఆ మాట సమాధానం చెప్పండి. మీకు అభిమానం ఉంటే, ప్రజలు నీకు అభిమానం ఉంటే, సైకో మీద అభిమానం వాళ్ళు ఉంటే ఇవాళ యూత్కి ఎందుకు గంజాయికి అలవాటు చేస్తున్నారు? గంజాయి తాగేసి మీరు రండి అంటున్నారు. నేను జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి కోసం రండి అని చెప్పేసి ఐదు వందల రూపాయలు బిర్యానీ ప్యాకెటు, ఐదు వందల రూపాయలు సంథింగ్ ఏంటి అది మందు, గంజాయి, పెట్రోలు అన్నీ పంపించేసి మీరు కుర్రోళ్ళని రప్పించేసి ఏందో రపరపలాడతాం రపరప చేస్తాం అనేప్పుడు వాళ్ళకి తాపిచ్చి వాళ్ళకి చేపించి ఈ రకంగా చేపిస్తున్నారు. సైకో జగన్మోహన్ రెడ్డి, నువ్వు నీ తల్లి గర్భం నుంచి ఏ రకంగా వచ్చావో నువ్వు అట్లా అయిపోయావు. నీకు పుట్టగతులు లేవు ఈ భూమి మీద, నీకు పుట్టగతులు లేవు. ఎందుకంటే నీకు దేవుడుగా అని పోల్చే వాళ్ళకు కూడా ఈ ఈ భూమి మీద నుంచుండడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళకి కూడా త్వరలో రోజులు వచ్చింది కాబట్టి ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నారు. వీళ్ళ గురించి మేము మాట్లాడేంత అవసరం లేదు. మీడియా వాళ్ళు కూడా ఇట్లాంటి సైకోల గురించి మేము మాట్లాడి మాట్లాడి గత ఆరేళ్ల నుంచి సైకిల్ గురించి మాట్లాడుతూనే ఉన్నాం. ఇంకా మాట్లాడతామంటే మాకు కూడా చీ అనిపిస్తుంది. ఎందుకంటే రాజకీయం తెలిసిన తెలిసిన వాడతన్నా మాట్లాడాలా, శాంతం తెలియని వాడనంతా మాట్లాడాలా. అటు ఇటు తెలియని వాడు మధ్యలో ఉన్నవాడు మాట్లాడితే మా నోరులో కూడా నొప్పులు వస్తున్నాయి, అందుకని వదిలేస్తున్నాను.
అంటే మనకు సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మాట్లాడుతున్నాడు, ఈరోజు చంద్రబాబు లోకేష్ మీరు బయట ప్రజల్లో తిరుగుతుంటే మీ ప్రజల ఆదరణ లేదు, మీరు పిలిస్తే కూడా వాళ్ళు పలకట్లేదు, మేము ఈరోజైతే బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రామ్ చేస్తూ ఉంటే ప్రజలందరూ మమ్మల్ని నిరాజనాలు పడుతున్నారు, పాలన వల్ల విసిగిపోయాయని చెప్పి మాకు చెప్తా ఉన్నారని చెప్పి సజ్జల రామకృష్ణ మాట్లాడుతున్నాడు.
ఒకసారి సజ్జల రామకృష్ణకి నేను మాట్లాడు హెచ్చరిస్తున్నాను, నీకు దమ్ముంటే నీ సైకో జగన్మోహన్ రెడ్డికి పక్కన రమ్మని చెప్పు. మా నాయకుడు వద్దు, ఎందుకంటే మా నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన అనుభవం అంత వయసు నీ నాయకుడికి లేదు. మా నాయకుడు మా యువ నాయకుడు నారా లోకేష్ గురించి పోలుస్తాను. యువ నాయకుడు ఒక మినిస్టరే, మాజీ సీఎం మీ నాయకుడు సైకో జగన్మోహన్ రెడ్డి పక్కన రమ్మని చెప్పండి, ఇద్దరు పాదయాత్ర రమ్మని చెప్పండి. దమ్ము ఎంత ఉందో ఎవరు దమ్ము అనేది మా యూత్ అంతా చూపిస్తారు. యూత్ చూపించడం కాదు, ఇదే అక్క చెల్లెమ్మలు బ్రహ్మరాధ పట్టారండి. మా యువ నాయకుడు నారా లోకేష్ గారు వస్తుంటే బ్రహ్మరాధ ఈరోజు కూడా నారా లోకేష్ గారు ఒక IT శాఖ మంత్రిగా ఉన్నా కూడా ఆయన బయటకు వస్తున్నా కూడా లక్షలాది మంది కార్యకర్తలు, లక్షలాది మంది అభిమానులు ఆయనకి తరలి వస్తుంటే ఆపటానికి, కంట్రోల్ చేయటానికి కంట్రోల్ చేయలేకపోతున్నారు పోలీసు వాళ్ళు. ఎందుకంటే ఇంత అభిమానము యువ నాయకుడి మీద కూడా ఉందండి. మీరు సైకో గురించి మాట్లాడతారు, ఫోర్ ట్వంటీ సైకో గురించి మాట్లాడటానికి మీకు నోరు ఎట్లా వస్తుంది సజ్జల? ఎందుకు నోరంటే వీళ్ళు దొంగలు కాబట్టి ఆ దొంగలకి దొంగల గురించే మాట్లాడతారు. ఆ దొంగలు ఏ రకంగా గజ దొంగలు అంటే దాంట్లో ఒక ఇప్పుడు నిన్న ఒక టీంలో దొంగల టీంలో పదిహేను మందిని చేర్పించుకున్నారు. మొన్నటి వరకు ఆరు మందే ఒక ఆరు మందే అనుకున్నాము, ఇప్పుడు పదిహేను మంది అంటే తొమ్మిది మందిని ఇంకా పెంచారు గజ దొంగలకి. మీరు మేము ఒకటే సవాల్ చేస్తున్నాం, నేను ఒక కార్యకర్తగా సవాల్ చేస్తున్నాను. మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి పిలుస్తాము, మీ సైకో జగన్మోహన్ రెడ్డికి పిలవండి, ఇద్దరు ఆ రోడ్డు మీద నడిపించండి, అదే రోడ్డు మీద నడిపించండి. సైకోకి రాళ్లతో కొడతారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఇవాళ మా బిడ్డల భవిష్యత్తు ఏమైందో, మా బిడ్డల బతుకు ఏం చేశాడో, ఉద్యోగాలు లేకుండా చేసి ఇవాళ మా బిడ్డల గురించి ఎక్కడో ఇవాళ అమరావతిలో ఆనాడు రాజధాని అని చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ఆయన బస్సులో కూర్చొని పద్దెనిమిది గంటలు వర్క్ చేపించేసి అట్లాంటి బిల్డింగ్లు కడితే ఆ బిల్డింగ్లో మొక్కలు మొలిచాడు, కంప పనికి రానికుండా కంపలు చేశాడు. సో బిడ్డలు ఇక్కడ చదువుకొని ఒక తల్లికి ఒకే బిడ్డ ఉన్నా కూడా ఆ బిడ్డ పోయి ఎక్కడ ఢిల్లీలో ఉద్యోగం చేసుకున్నాడు పదివేల రూపాయలకి, ఏ బొంబాయిలో వెళ్ళి చేశాడు, చెన్నైలో వెళ్ళి ఎక్కడెక్కడ చేశాడు. అంటే తల్లి బిడ్డలకి కూడా దూరం చేశాడు. బిడ్డలు ఏదైనా మాట్లాడటానికి వస్తే ఆ బిడ్డల మీద కేసులు కట్టాడు. ఆ కేసులకి భయపించేసి తల్లులో మేము బిడ్డలకి ఎక్కడో దాచిపెట్టుకున్నాము. ఈ సైకో గురించి మళ్ళీ ఈయన సీఎంఐ బయట లోపలికి వస్తాడా? సీఎంఐ రావటానికి సిద్ధం చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. సవాల్ కొట్టారు. ఆ రోజు చెప్పారు, అరే ఎదవల్లారా, ఇళ్లల్లో ఉన్న ఆడోళ్ళ గురించి ఆ అసెంబ్లీలో మీరు మాట్లాడేటప్పుడు మా నాయకుడు ఒకే మాట చెప్పాడు, ఈ అసెంబ్లీలో నేను అడుగు పెట్టాలి అంటే నేను సీఎంగానే పెడతాను తప్ప నేను ఎమ్మెల్యేగా రానని చెప్పి, ప్రతిపక్షం నాయకుడుగా నేను రానని చెప్పి వెళ్ళాడు. అది మా దమ్మున్న నాయకుడు. ఈ అక్క చెల్లెమ్మలు ఎప్పుడు కూడా మా చంద్రన్న ఎమ్మటి ఈ అక్క చెల్లెమ్మల ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. మళ్ళీ మళ్ళీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతకాలం ముఖ్యమంత్రిగా ఉంటారు. రేపు రాబోయే రోజుల్లో మా యువ నాయకుడు నారా లోకేష్ గారు ముఖ్యమంత్రిగా చూస్తానికి ఇప్పుడే ఈ మహిళలంతా కూడా కంకణం కట్టుకొని ఎదురు చూస్తున్నాము.
అంటే బస్సు ఫ్రీ వల్ల కూడా మా చంద్రబాబు దానిలో కూడా దోచుకుంటున్నాడు, మహిళలకు వెన్నుపోటు పొడిచాడు. ఏదైతే అధికారం రాకముందేమో సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అంటూ వీడియో రూపంలో సినిమాలు చూపించాడు, కానీ అధికారంలోకి వచ్చాక మొత్తం హామీలు మొత్తం గాలికి వదిలేశాడు చంద్రబాబు అని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
ఏమండి, ఎన్నోసార్లు చెప్తున్నాను, ఈ సైకోకి మా పార్టీ గెలిచి పద్నాలుగు నెలలు, పద్నాలుగు నెలల నుంచి ఈ సైకో వాళ్ళకి, ఈ ఎదవలకి, ఈ సన్నాసులకి ఒకటి చెప్తున్నాను, మీకు దమ్ము ధైర్యం ఉన్న వాళ్ళైతే ప్రజాక్షేత్రంలో రండి, ప్రజలతో మాట్లాడండి, గడప గడపకి మీరు రండి అంటున్నాం. మీకు దమ్ము లేదు, మీకు దమ్ము ఏంటనేది రేపు వస్తుంది, కార్పొరేషన్ ఎలక్షన్ వస్తుంది, మున్సిపాలిటీ ఎలక్షన్ వస్తుంది, మీ దమ్ము ఏంటో మీ సత్తా ఏంటో చూపించండి, మా సత్తా ఏంటో మేము చూపిస్తాము. మీరు వచ్చేసి ప్రజల దగ్గర అడగండి, ప్రజల దగ్గరికి వెళ్ళి అమ్మ మీకు సూపర్ సిక్స్ పథకాలు చెప్పిన తర్వాత పథకాలు మీకు అందుతున్నాయా లేదో చెప్పండి. అదే మహిళలు చెప్పులతో చాటలతో ఎట్లా తరివేసి కొట్టారో ఆనాడు, ఇప్పుడు కూడా మీకు అదే చెప్పులు చాటలతో కొడతారు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత లేని వాళ్ళు మీరు. ఎందుకంటే డెబ్భై నాలుగు సంవత్సరాల వయసు గల ఆయన్ని తీసుకెళ్ళి యాభై రెండు రోజులు ఆయనకి జైల్లో కూర్చోబెట్టారు చూడు. ఆనాడు కూడా ఇదే మహిళలు మేము చెప్పాము, కడిగిన ముత్యంలాగా మా నారా చంద్రబాబు నాయుడు గారు వస్తారని. కడిగిన ముత్యంలాగే బయటకు వచ్చాడు, ఒక మొగోళ్ళలాగా సీఎంగా కూర్చోబెట్టారు ఈ అక్క చెల్లెమ్మలు. ఇది మీకు హెచ్చరిస్తున్నా.
Thank you madam.